మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. పెన్షనర్ల ఉద్యోగుల ఐక్యత, పెన్షనర్ల ఉద్యోగుల ఐక్యత, పెన్షనర్ల
Telangana Employees Joint Action Committee పిలుపు మేరకు ఈరోజు పెన్షనర్ పెన్షనర్ విద్రోహ దినంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్లకు సంఘీభావంగా Telangana All Pensioners and Retired Persons Association Nizamabad జిల్లా తరఫున మేము సంఘీభావం తెలపడానికి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీంట్లోపల మేము ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమును వెంటనే అమలు చేయాలని, సిపిఎస్ను వెంటనే రద్దు చేయాలని, ఈ పెన్షన్ ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగులో ఏదైతే అమల్లోకి వచ్చిందో C P S scheme, contribution contributory pension scheme, దాన్ని రద్దు చేయాలని, అదే రోజైనటువంటి ఈ రోజును పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ ధర్నా చేయడం జరుగుతుంది.